Vijayawada one టౌన్లో sujana chowdary గారు, shaik asif, మీరు ఎవరు ఓటేస్తారు?
మా చదువు వేస్తాం మేము.
sujana chowdary గారికి ఓటేయాలని అందరూ కూడా ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నారు సార్.
ఇక్కడ సారు
సార్ అంటే పేరు
sujana chowdary గారు.
మాకు మంచి చేసే నాయకుడుగా sujana chowdary గారే కనిపిస్తున్నారు.
sujana chowdary గారు గెలుస్తారండి, మేము ఆయనకే ఓటేస్తాము.
sujana chowdary గారిని గెలిపిస్తాం.
నమ్మిన జనం వెంట నీడలాగా ఉంటాడు, ఆపదలున్నోళ్లను గుండె కత్తుకుంటాడు, విజయవాడ పశ్చిమ జన సేవకుడిగా వచ్చాడు.
ఓ పక్కన sujana chowdary గారు, మరో ప్రక్కనేమో shaik asif, మీరు ఎవరికి ఓటేస్తారు?
ఆసిఫ్ గారికి ఓటేస్తాం.
ఒక ఓటు మాత్రం sujana chowdary వేస్తాం, ఒక ఓటు మాత్రం ఫ్యాన్కి వేస్తామండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు.
మనిషికి 6 లక్షలు అప్పు ఉన్నాం.
35వ డివిజన్లో మా నాయకులు మాట్లాడుతుంటే మా ఛాన్స్ అవ్వట్లా, మాట్లాడొద్దని చెప్పి కట్ చేస్తున్నారు.
నమస్తే, నా పేరు టిఎఫ్ఆర్రావు.
మీ పేరు? ఏం చేస్తుంటారు?
సీఎం తుంత మార్కెట్లో. అయితే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ బాగా వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టి దాన్ని ముందు తీసుకురావాలంటే, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే, మన అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు గెలిపిస్తే మన ఈ బెజవాడ బాగుంటుంది, అన్ని ఊర్లు బాగుంటాయి. ఇవాళ మనందరమే మనిషికి 6 లక్షలు అప్పు ఉన్నాం. ఈ అప్పు తీరాలంటే బాబు రావాలా, జాబులు రావాలా. అటు పవన్ కళ్యాణ్ని, మా నారా లోకేష్ని, మా బాలయ్యని, మా కార్మికుల్ని గెలిపించి, అటు పోలీసుల జీతాలు లేవు వాళ్ళు బాధపడుతుంటారు, ఇటు కార్మికుల జీతాలు లేవు వాళ్ళు బాధపడుతుంటారు, ఇటు కష్టంగా డబ్బులు లేవు వీళ్ళు బాధపడుతారు. ఈరోజు మన రాష్ట్రం చాలా వరకు వెనక్కి వెళ్ళిపోయినాం. కరోనా సగం దిక్కు వచ్చింది. అది ఇవన్నీ రావాలంటే బాబు వస్తే రోడ్లు బాగుంటాయి, కంపెనీలు బాగుంటాయి, విజయవాడ చాలా చక్కగా ఉంటుంది. అన్ని ఊర్లు చక్కగా పాటించాలంటే అన్ని ఏరియాలు ఈరోజు మన రాష్ట్రం ఒక యూత్గా అటు నరేంద్ర మోదీ ఆ పెద్ద అని చెప్పాడు, ఈ పెద్ద ఆయన, వీళ్ళిద్దరు కలిసి ఈ రాష్ట్రం బాగు చేయాలంటే వీళ్ళిద్దరు అవుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు చిరు వ్యాపారాలకు కూడా 10,000 రూపాయలు ఇస్తున్నానని చెప్పేసి అన్నాడు కదా, మరి మీరేమో ఆయన వద్దు చంద్రబాబు నాయుడు రావాలంటారండి.
చంద్రబాబు వస్తే బాగుంటుంది, డబ్బులు ఇచ్చి జనాలు చెడకూడదు, అది డబ్బులు ఇవ్వకూడదు ఎవరికి. డబ్బులు ఏం చేస్తారు, అవి బుడ్డికి పోతాను.
సో అందుకని వద్దంటారు.
వద్దంటారు. చంద్రబాబు వస్తే మంచిది.
సరే, విజయవాడ వన్ టౌన్లో sujana chowdary గారు, shaik asif ఇద్దరు పోటీలో ఉన్నారు కదా. వైసీపీ తరఫున shaik asif, ఇక్కడ sujana chowdary గారు ఉన్నారు. మీరు ఎవరు ఓటేస్తారు?
మా చదువు వేస్తాం మేము.
ఎవరికి?
sujana చౌదరికి.
sujana chowdary. ఎందుకని?
వాళ్ళు మా బంధువులు కాబట్టి. మా కార్మికులు కాబట్టి అది మేము ఆయన గెలిపిస్తాం.
మీ బంధువులు
ఆయన గెలిపిస్తే అన్నీ బాగుంటాయి. ఓకే,
అంటే ఏం బాగుంటాయి?
అభివృద్ధి బాగుంటుంది, పరిశ్రమలు బాగుంటాయి, చాలా వరకు మనం ముందుకెళ్తాం, వ్యాపారం బాగుంటాయి, చాలా నీట్గా ఉంటుంది. అది అలాగే ఒకటేయాల, ఇది నా హామీ. మీరేమని అనుకోండి అనవసరం, అది ఇదే గుర్తుంచుకోండి.
సో ఫైనల్గా విజయవాడ వన్ టౌన్లో మీరు ఎవరు కొట్టేస్తారంటారు?
మీ ఇదే భయం అంటే మా అభినయ సుగుణాసనం ఓటేస్తామండి, సుగుణాసనం ఓటేస్తామండి, అది గుర్తుంచుకోండి. అది మా పవన్ కొట్టేస్తాం. అటు వెళ్తే మా బోండమ్మ, ఇటు వెళ్తే మా సుగుణ సోదరి, అన్ని రకాలు ఆదుకుంటారు. అది గుర్తుంచుకోండి.
మాకు మంచి అన్ని రకరకాలుగా మన హిందూ మతాన్ని ప్రోత్సాహంగా చేసుకుంటూ Sujana Chowdary గారు కూడా మన భారతీయ జనతా పార్టీ తరఫున జై జన రామ జన్మభూమి అని మన రకరకాలుగా హిందూ సంప్రదాయాన్ని ప్రోత్సాహంగా చేసుకుంటూ వస్తున్నారని మేము ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అయినా ఇప్పుడు ఆయనకు ఓటు వేయాలని నిర్ణయించుకున్నాం.
ఎందుకని sujana chowdary గారికి మీరు ఓటు వేయడానికి గల కారణం ఏంటి?
అంటే బీజేపీ పార్టీ తరఫున అయితే మనకి మోడీ గారు కొన్ని పథకాలు తీసుకొచ్చి మామూలుగా దేవస్థానాలు, గుళ్ళు, గోపురాలు మన హిందూ సంప్రదాయకాన్ని బాగా చేస్తున్నారని అభిప్రాయంగా చేస్తున్నాం. ఒక ఓటు మాత్రం sujana chowdary గారు, ఒక ఓటు మాత్రం ఫ్యాన్కి వేస్తామండి.
అదేంటి ఒక ఓటు అటు ఒక ఓటు ఇటు అంటున్నారు?
అంటే హిందూ సంప్రదాయాన్ని బట్టి, హిందూ పూజ పునస్కారాలు బట్టి అన్నీ బాగా చేస్తున్నారు కాబట్టి మోడీ గారు మన రామ జన్మభూమి కట్టారు కాబట్టి ఆయనకు ఒక ఓటు వేయాలని మా మనసులో పుట్టింది, వేస్తాం. అది అంతే.
అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుందంటారా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా వరకు బాగానే ఉంది. కొంతమందికి బాగోలేదంటారు, కొంతమందికి బాగుందంటారు. అయితే జగన్ గారు ఏం తప్పేం చేయట్లా, ఇంటింటికి తలుపు కొట్టి డబ్బులు ఇస్తున్నాడు, అన్నీ చాలా బాగానే చేస్తున్నారండి. ఆయన గురించి ఏమీ లేదు. అంటే ఇప్పుడు నేను పక్కా కాంగ్రెస్ పార్టీ కాబట్టి నేను చెప్పే అభిమానం ఇంకోటికి ఉండొచ్చు, ఇంకోటికి ఇంకో రకంగా ఉండొచ్చు. అయితే మామూలుగా మా జగన్ గారు కూడా ఇంటికి పథకాలు ఇస్తున్నాడు, పిల్లలకు డబ్బులు ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. అయినా జగన్ గారు కూడా బాగానే చేశారు, చేయలేదని మేము అంటలా. అభివృద్ధి పథకాలు బాగానే చేసుకొచ్చారు, తలుపు కొట్టి డబ్బులు ఇచ్చారు, పెన్షన్లు ఇస్తున్నారు, రకరకాలుగా అన్నీ కూడా సంక్షేమ పథకాలు ఆయన నిర్ణయించిన ప్రకారం ఆయన పాత్ర ఆయన బాగానే చేశారు. ఆయన పాత్ర ఆయన బాగానే చేశారండి. ఎందుకంటే ఇల్లు అంటే రాలేదు, మరి ఈ తడవైనా వస్తుందేమో అది చెబుతున్నాను. మేము ఒక ఓటు వేస్తాము, ముందేది మాట సంప్రదాయకాన్ని బట్టి జై రామ జై శ్రీరామ అంటున్నాడనే తప్ప ఎవరి ఆశయాలు వాళ్ళకు ఉంటాయండి.
సో ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గర పడింది. విజయవాడ వన్ టౌన్ మెయిన్గా ఓ పక్కన sujana chowdary గారు, మరో ప్రక్కనేమో shaik asif. మీరు ఎవరికి ఓటేస్తారు?
ఆసిఫ్ గారికి ఓటేస్తాం.
ఎందుకని అంటారు?
sujana chowdary గారు గెలిచిన తర్వాత ఆయన దగ్గరికి మేము ఎక్కడ వెళ్ళగలం? ఆయన దగ్గరికి వెళ్ళడానికి అసలు ఎక్కడ ఉంటారో తెలిస్తే ముందు అక్కడ వెళ్ళడానికి అవకాశం ఉంది.
అంటే అడిగితే చెప్తారు కదా ఎక్కడ ఉంటారు ఏంటి అనేది.
ఏమంటే ఆయన కేంద్ర మంత్రి చేశారు, పెద్ద ఎక్కడో చేస్తున్నారు.
అవును.
ఆయనకి పొద్దున్న లేస్తే విదేశాల్లో ఎక్కువ తిరిగే మనిషి, ప్రజల మనుషుల మధ్యలో
shaik asif గారు అందుబాటులో ఉంటారు, మీకు తెలుసా?
ఆసిఫ్ గారు అందుబాటులో ఉంటారు, స్థానికుడు.
మరి రాష్ట్రంలో ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారే రావాలనుకుంటున్నాం.
ఎందుకని?
కులాలకి మతాలకి అతీతంగా అన్ని వర్ణాల వాళ్ళకు కూడా ఆయన ఏ ఒక్క పార్టీకి కులానికి మతానికి సంబంధం లేకుండా అన్ని విధాలుగా ఏ పథకాలు అయితే పెట్టారో ఆ పథకాలన్నీ అందరికీ వర్తించే విధంగా ఒక ప్రణాళిక తీసుకొచ్చారు.
సో ఈసారి పశ్చిమ నియోజకవర్గంలో sujana chowdary గారు బీజేపీ తరఫున, అంటే కూటమి తరఫున, అలాగే వైసీపీ తరఫున shaik asif ఇద్దరు పోటీ చేస్తున్నారు కదా, ఎట్లా ఉండబోతుందండి?
ఇక్కడ వారు పోటీ చేయటం వల్ల వారు గతంలో సెంట్రల్ గవర్నమెంట్లో కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ అనేకమైన కార్యక్రమాలు, అనేకమైన ప్రగతి పురోగతికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన నిధులు తీసుకురావటం కానీ మన రాష్ట్రానికి ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు చాలా కృషి చేశారు. ఇప్పుడు వారు పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తుంటే మా పశ్చిమ నియోజకవర్గం ప్రజలు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన్ని గెలిపించుకుంటే మన పశ్చిమ నియోజకవర్గం కొండ ప్రాంత వాసులు కానీ మరి అన్ని వర్గాల వారు కానీ మరి అభివృద్ధి చెందడానికి పశ్చిమ నియోజకవర్గానికి అనే భావనలో వారికే ఓటు వేద్దాం. బీజేపీ అనేది పక్కన పెట్టి క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా ఏకతాటిగా ఆయన్ని గెలిపించాలనుకుంటున్నారు. అంటే ఆయన వ్యక్తిత్వం తెలుసుకున్న తర్వాత ప్రజలందరూ పశ్చిమ నియోజకవర్గం ప్రజలు ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనార్టీసు వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనుకుంటున్నారు. నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు. నేను అనేక చోట్ల పశ్చిమ నియోజకవర్గాల్లో విద్యా సంస్థల్లో కానీ, చదువుకున్న వారిలో కానీ, విద్యార్థుల్లో కానీ, మరి ఎంప్లాయీస్లో కూడా వారిని అఖండ మెజార్టీతో గెలిపించి గెలిపిస్తే మన నియోజకవర్గం చాలా ముందుంటుందని ఆశతో ఉన్నారు. మరి ఈసారి మాత్రం మరి బీజేపీ అభ్యర్థి sujana chowdary గారు ఈ పశ్చిమ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. ఆయనకి అంటూ పోటీ నాకు తెలిసి ఇప్పుడు వరకు ఎవరూ లేరండి. ఆయన ఎంట్రన్సే ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది. పశ్చిమ నియోజకవర్గానికి ఒక సెంట్రల్ మినిస్టర్ వస్తున్నాడు. మన నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుంది, విద్యాపరంగా కానీ, వ్యాపార రంగాల్లో కానీ. వ్యాపారస్తులు కూడా అనేకమైన బాధలు పడ్డారు, అనేక ట్యాక్సులు కానీ రూపేణ వారందరూ కూడా వ్యాపారస్తులు కూడా వీరు వస్తే మన వ్యాపారాలకి భద్రత ఉంటుందనే భావంతో వారు మరి ఈరోజు వ్యాపారస్తులు కూడా నాకు నా స్నేహితులు ఉన్నారు అనేక మంది నాకు చెప్పడం జరిగింది.
ఎందుకని sujana chowdary గారు ఇప్పటివరకు ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు. అటువంటిది ఆయన మొట్టమొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొంటుంటే ఆయన మరి ఏం చేశారని ఈ విధంగా ప్రజలు ఆదరణ చూపిస్తున్నారు?
సార్, వారు ప్రత్యక్ష ఎన్నికల్లో గతంలో పోటీ చేయని మాట వాస్తవమే. కానీ వారు రాజ్యసభ సభ్యులుగా రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగుదేశం తరపు నుంచి వారు ఎన్నికైనప్పుడు మరి కేంద్ర ప్రభుత్వంతో, మోడీ గారితో, మరి అక్కడ కేంద్ర మంత్రులతో మాట్లాడి మన రాష్ట్రానికి వేలాది కోట్ల రూపాయలు నిధులను తీసుకొచ్చారు మన రాష్ట్ర అభివృద్ధి కోసం. మెయిన్గా మనకి అమరావతి కావాలంటే sujana chowdary గారు లాంటి విజయవాడలో ఒక ఎమ్మెల్యే తప్పనిసరిగా కావాలి, గట్టి ఎమ్మెల్యే కావాలనుకున్నారు. మరి మన విజయవాడ అభివృద్ధి చెందాలి, మరి అమరావతి రాజధాని ఏర్పడాలంటే sujana chowdary గారు లాంటి ఒక సీనియర్ పొలిటీషియను మన రాష్ట్ర ఎమ్మెల్యేగా ఉండాలి. మరి ఆ వారు వస్తే తప్పకుండా మనకి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, కేంద్ర మంత్రులతో మాట్లాడి మనకి అమరావతి నిర్మాణం జరిగిస్తారని, తద్వారా మన విజయవాడ నగరం ఎంతో అభివృద్ధి చెందుతుందని మరి రాష్ట్రంలో అనేక మంది రాజకీయ పార్టీలు కూడా sujana chowdary గారి విషయంలో ఎలా ఉంటుంది పశ్చిమ నియోజకవర్గంలో అని అనుకుంటున్నారు. వారన్ని భ్రమలు కూడా మరి గత వారంలో తొలగిపోయింది. ఇప్పుడు sujana chowdary గారి మాట ఎక్కడ చూసినా, ఏ మార్కెట్లో చూసినా, ఏ కూరగాయల మార్కెట్లో చూసినా, చేపల మార్కెట్లో చూసినా, గోల్డ్ మార్కెట్లో చూసినా, మరి కిరాణా వ్యాపారుల దగ్గర చూసినా sujana chowdary గారికి ఓటేయాలని అందరూ కూడా ఏకాగ్రహంగా నిర్ణయించుకున్నారు సార్. ఇది నా ఏకాభిప్రాయం, మరి అందరి అభిప్రాయం కూడా.
Thank you అండి. సో ఇప్పుడు ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి. సో ఏ పార్టీకి గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రజలకు ఎవరు బాగా మేలు చేస్తారో వాళ్ళకి వేస్తాం సార్. అలా అని చెప్పలేము కదా అన్ని విషయాలు.
సో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి sujana chowdary గారు కూటమి అభ్యర్థిగా, అలాగే shaik asif గారు వైసీపీ అభ్యర్థిగా నిలబడుతున్నారు. ఎవరు గెలవాలని మీరు కోరుకుంటున్నారు?
sujana chowdary గారు పేదవాళ్ళకి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. అతను మంచితనాన్ని కూడా మేము చూసాం. sujana chowdary గారు గెలుస్తారని మా ఆశ.
అంటే ఆయన వచ్చింది ఈ మధ్య కాలంలోనే కదా, ఏం చూశారు మీరు?
పేదవాళ్ళకి ఇల్లు పట్టాలు అన్నీ, కొండపైన ఉన్న వాళ్ళకి ఇల్లు గట్టా మరి వాళ్ళు దిగడానికి ఎక్కడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, వాళ్ళకి పట్టాలు ఇప్పిస్తామంటున్నారు కదా, అదొక చిన్న నమ్మకం. వాళ్ళందరూ పేదోళ్ళే కదా, కిందకి దిగి మరి ఉద్యోగాలు చేసుకోలేక ఏదో చిన్న చిన్నవి పెట్టుకొని బళ్ళు పెట్టుకున్న వాళ్ళకి గట్టా న్యాయం చేస్తామన్నారు.
అవును.
ఎవరికి న్యాయం చేసినా పేదోళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
sujana chowdary గారు హామీ ఇచ్చారా?
sujana chowdary గారు అంటున్నారు పేదవాళ్ళకి పట్టాలు ఇస్తాం, కొండ మీద ఉన్న వాళ్ళకి పట్టాలు ఇస్తాం అంటున్నారు.
సో sujana chowdary గారు గెలవాలని కోరుకుంటున్నారా? ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మంచిది అనుకుంటున్నాం
అది రాష్ట్రంలో.
రాష్ట్రం.
ఇక్కడ
ఇక్కడ సారు
సార్ అంటే పేరు చెప్పాలి.
sujana chowdary గారు.
sujana chowdary గారు గెలవాలని కోరుకుంటున్నారు. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు?
మమ్మల్ని అభివృద్ధి చేసిన వాళ్ళు ఇప్పటివరకు ఎవరూ లేరండి, మైనార్టీలు కానీ ఈ నియోజకవర్గానికి కానీ. కానీ ఒక చదువుకున్న వ్యక్తిగా మేము sujana chowdary గారు ఆసిఫ్ని కంపేర్ చేస్తే, ఆసిఫ్ గారి చరిత్ర చూసినా సుజనా గారి చరిత్ర చూసినా కూడా మాకు మంచి చేసే నాయకుడుగా sujana chowdary గారే కనిపిస్తున్నారు.
ఓకే. అంటే మీరు sujana chowdary గారిని కలిశారా?
మేము కలిసామంటే మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుంటారు. ఎక్కడ చూసి ఎక్కడ కనిపించినా కూడా పశ్చిమ నియోజకవర్గంలో ఈ నెల రోజుల్లో బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మైనార్టీలకి చాలా హామీలు ఇచ్చారు. ఇలాగ షాదీఖానాలు కట్టడం కానీ, డెవలప్మెంట్ చేయడం కానీ, మళ్ళీ మైనార్టీ సోదరులకు అందరికీ చాలా సహాయంగా నిలుస్తారని మా గట్టి నమ్మకం అండి.
సో ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, మీ vijayawada west నియోజకవర్గంలో ఈసారి ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
sujana chowdary గారు గెలుస్తారండి. మేము ఆయనకే ఓటేస్తాము.
ఎందుకనండి?
ఆయన మంచివారు, పేదలకు సాయం చేసేవారు అని అభిప్రాయంతో మేము ఆయనకి ఓటేయాలనుకుంటున్నాం.
సో ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కదా, ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు?
పార్టీ అభ్యర్థులు sujana chowdary గారు, చిన్ని గారు గెలిస్తే ఈ పేటకి మేము ఎట్లాగ ఏపిస్తాను గెలిపిస్తాను అన్నాము ఆయన్ని, మేము అలా గెలిపించుకుంటాం. అలాగ మా పనులు చేయాలి. స్కూల్ మెయిన్ కాలువ ఒడ్డున స్కూల్ ఉంది, స్కూల్కి కట్టియాలి. మాకు ఎవరికి మా పేదోళ్ళకంటూ ఎవరికి లేదండి. మేము వాన వచ్చింది అనుకోండి ఇళ్ళల్లో చేసుకోలేము ఫంక్షన్లు, మేము బయట చేసుకోలేము. బయట పబ్లిక్ అని అంటారు, ఇళ్ళల్లో చేసుకోవటానికి మాకు ఉండదు. అందుకని చెప్పి మాకు ఒక కళ్యాణ మండపం కట్టివ్వాలి.
ప్లస్ ఏంటంటే ఇక్కడ తాగుబోతు పిల్లలు బళ్ళు గిళ్ళు ఇవన్నీ బాగా ర్యాలీ చేస్తున్నారు. చిన్నపిల్లలు ఉంటారంటావా, 5 సంవత్సరాల పిల్లల కాడి నుంచి 11 సంవత్సరాల పిల్లల వరకు సొల్యూషన్ తాగి పిల్లలు చెడిపోతున్నారు.
అయ్యో.
అలాంటి పిల్లల్ని హెల్పింగ్ వాళ్ళని చూసి కొంచెం వాళ్ళని మంచి హాస్పిటల్లో చూపించి వాళ్ళని అన్నీ చేపించి వాళ్ళని ఒక స్టడీ వరకు తెచ్చి తల్లిదండ్రులు ఎంతో బాధపడుతున్నారు. అలాంటి పిల్లల్ని క్లియర్ చేయమని చెప్పి చెప్తున్నాం.
అంటే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికలు వచ్చినప్పుడు మరి ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఆ నాయకుల దగ్గర తీసుకెళ్లారా మీరు?
నాయకుల దగ్గర తీసుకెళ్తానికి మేము మాట్లాడుతుంటే మాకు ఛాన్స్ ఇవ్వట్ల. మా డివిజన్ వాళ్ళు 35వ డివిజన్ వాళ్ళు మా నాయకులు మాట్లాడుతుంటే మా ఛాన్స్ ఇవ్వట్ల, మాట్లాడొద్దని చెప్పి కట్ చేస్తున్నారు. నిజం మాట్లాడే వాళ్ళు నాయకుల దగ్గర పంపేవట్ల, వీళ్ళు అనగ తొక్కుతున్నారు. మా లాంటి వాళ్ళని మేము నాయకులు మా కష్ట సుఖాలు చెప్పుకుంటాం అన్న వాళ్ళని అనగ తొక్కేసి ఎవరైనా ఇప్పుడు సమస్యలు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో కష్ట సుఖాలు తీసుకెళ్ళి వాళ్ళని తీసుకెళ్ళి నేను మాట్లాడతాను చెప్పిన వాళ్ళని మా లాంటి వాళ్ళని అనగ తొక్కుతున్నారు.
రైట్ అమ్మా, thank you.
Sujana Chowdary గారిని గెలిపిస్తాం, చిన్ని గారిని గెలిపిస్తాం, అభివృద్ధికి తీసుకొస్తాం.